కాకినాడ రోటరీ క్లబ్ చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నాయని సంక్రాంతి ఫౌండేషన్ చైర్మన్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. కాకినాడ రోటరీ క్లబ్ చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నాయని సంక్రాంతి ఫౌండేషన్ చైర్మన్ ఎస్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. కాకినాడ కల్పనా సెంటర్లోని ఎస్ ఎం ఎస్ రోటరీ హాల్లో రోటరీ క్లబ్ కాకినాడ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ గోపు కాశీ విశ్వనాథ్ అధ్యక్షత వహించగా చంద్రశేఖర్ ముఖ్య అతిథిగాను, కళ్యాణ్ చక్రవర్తి క్లబ్ ఇన్సులేషన్ ఆఫీసర్గాను పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్గా పోలిశెట్టి ఈశ్వరరావు, సెక్రటరీగా తడాల బుజ్జి, ఇతర కార్యవర్గ సభ్యులతో ఇన్స్టలేషన్ ఆఫీసర్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ప్రమాణ స్వీకారం చేయించారు.
మీ అందరి సహకారంతో, మీ అందరి ఆమో ఆమోదంతో నేను అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించడం చాలా గర్వపడుతున్నాను. ఈ క్లబ్ నిర్వహణలో అత్యంత మెరుగైన సేవలు చేయడానికి, సరైన సలహాలు, సూచనలు తీసుకోవడానికి మాకు మా క్లబ్లో ముగ్గురు దిగ్గజాలు ఉన్నారండి, ముగ్గురు ఆర్ఏ ఆఫీసర్స్. తరచూ మేము వాళ్ళ నుంచి సలహాలు, సూచనలు తీసుకుని ముందుకెళ్తుంటాము. సార్, మిమ్మల్ని ఈ ఏడాది అంతా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాను. సో మీరు you have to bear with me.
Rotary ధనికుల సభ కాదండి, సేవాగుణం దానగుణం ఉన్నటువంటి ధనవంతుల సభ అండి ఇది. సో ఎంతో సేవ చేద్దామని దృఢ నిశ్చయంతో వచ్చి రోటరీలో జాయిన్ అవుతేనే ఆ, రోటరీ మెంబర్లు అవుతారు. సో అండ్ తర్వాత కంటిన్యూ అవ్వడానికి కూడా ఆ దృఢ నిశ్చయం సంకల్పంగా మారిన తర్వాత వాళ్ళు రోటరీలో పది కాలాల పాటు జా ఆ, సాగుతూ వారితో పాటు ఇంకా వారి మిత్రులను కూడా తీసుకొచ్చి జాయిన్ చేసి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సమస్యలు గవర్నమెంట్లు చేసినా చేయకపోయినా మన వంతు సాయం చేయడం కోసం ఆ, రోటరీలో జాయిన్ అవుతారు. వీరు రోటరీ సభ్యులండి. సో ఇటువంటి ఆ, మహానుభావుల్ని ఉద్దేశించి మాట్లాడటానికి నాకు గొప్ప అవకాశం ఇచ్చిన ఈశ్వరరావు గారికి ఆ, అభినందనలండి.
రోటరీ గురించి చెప్పాలంటే రొటేరియన్స్ ఏ పని చేసినా కూడా చాలా టీం వర్క్, అందరూ కలిసి పనిచేయడం, వాళ్ళ కార్యదీక్ష నన్ను చాలా ముగ్ధుని చేసింది. రోటరీ క్లబ్ ఇన్ని సంవత్సరాలు చక్కగా అలాగా కొనసాగుతుంది. ప్రపంచంలో ప్రజలు మారుతున్నారు, రోజులు మారుతున్నాయి, విలువలు మారుతున్నాయి. ఇటువంటి విలువల్లో ఇది చాలా ముఖ్యం. ఇటువంటి కార్యక్రమాలు గవర్నమెంట్ కాదు, ఎవరూ చేయలేరు. ఓన్లీ కొన్ని సంస్థలు మాత్రమే ఇటువంటివి సాధించగలరు. అందులో రోటరీ క్లబ్ ఒకటి. ఇందులో సభ్యులుగా ఉన్న మీ అందరికీ కూడా నా అభినందనలు. మీ దయాగుణం, సేవాగుణం ఇలాగే కలకాలం వర్ధిల్లాలని, మీ మూలంగా రోటరీ క్లబ్ మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకొని ముఖ్యంగా కాకినాడ క్లబ్లు అలా కలకాలం ఉండాలని మనసారా నేను కోరుకుంటున్నాను.